రెండు వేల ఇరవై ఆరు శానం బట్ల కంబ్యాక్ ఇస్తాం బ్రో. కంబాల మెట్ల పట్టారు, ఆ కంబ్యాక్ శానం బట్టలు ఇస్తాం.
Okay
Fire best team bro. ఏం చేయి ఈ పింగ్ ఈ పండగ పడేసి ఇంకొక పండగ పోతుంది.
ఓకే
ఆ పండగలో దేనికి పోదు చూద్దాం, ఎందుకు పోదు.
hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే నేండ్రగుంట దగ్గర ఉప్పొంక అనే విలేజ్లో సో ఎద్దుని ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. సో సైజ్ చిన్నదే కానీ సో పర్ఫార్మెన్స్ మాత్రం గంభీరంగా ఉంటుంది. సో పూర్తి డీటెయిల్స్ ఆ బ్రోని మొత్తం చూసుకునేది ఆ మాటలో తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరా?
హాయ్ బ్రో, నా పేరు killer Balu bro, Tsunami express bro.
okay, ఎద్దు పేరా? Okay, main నేను అడగాల్సిన క్వశ్చన్, మీది చాలా చిన్న వయసు అని విన్నాను.
అవును బ్రో.
సో ఈ వయసుకే Jallikattu పిచ్చి ఎట్లా వచ్చింది? ఆవులను వదలాలి, అదే ఎద్దులను వదలాలని ఎట్లా ఆ పిచ్చి ఎవరంటే?
బ్రో నాకు Jallikattu అంతకుముందు నాకు ఎద్దులు అంటే పండగ అంటే పిచ్చి. నాకు ఇంకా అందరూ ఇంకా బాగా Jallikattu తెలిపించింది మా మామ దేశరెడ్డిపల్లి కార్తీక్ని.
ఓకే
అంతా మా మామే మచ్చా అందరికీ కోళ్ళు ఉండాలి, నీకు కోళ్ళు ఉండాలి, అందరిలో నువ్వు ఒకటికి వదలాలి మచ్చా కోడిని, మాతో పాటు సరి సమానం. సరేలే మామ మీరు వదులుతానంటే నేను వదులుతా మామ అని చెప్పినా బ్రో.
ఓకే, సో ఆ దాంతో మీకు అలవాటైంది.
అవును,
మీ ఎద్దుని ఎవరి దగ్గర ఎన్ని పళ్ళల్లో పట్టారు?
పులితిరాలపల్లి ఇమాజినేట్ ఆవాలలో పట్టినాం బ్రో, రెండు పళ్ళు పైన.
ఓకే, రెండు పళ్ళ మీద. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
అవును బ్రో. ఇప్పుడు నాలుగు బ్రో.
ఓకే, సో నేను చాలా పండుగల్లో గమనించినాను, ఇది పండుగలో వచ్చేటప్పుడు మాటి మాటికి లేస్తూ ఉంటుంది. ఎందుకు బ్రో?
అంటే అది దానికి అది మాట అలవాటు అయిపోయింది బ్రో. జనాలు లేస్తుంది, జనాలు చూస్తే పండగని అర్థం అవుతుంది బ్రో.
అలవాటు అయిపోయింది. ముగుదాడు పడితే చాలు, జనాలు చూస్తే చాలు, అంతే.
దానికి
ఓకే, సో ఇప్పుడు ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడానికి కూడా దాదాపు టెన్ మినిట్స్ పడుతుంది దాన్ని సెట్ రైట్ చేయడం, అంటే కట్టేయడానికి. ఓకే, ఎందుకు అట్లా, అంటే ఎందుకు అంత కూరాడేస్తుంది?
ఒక నలుగురిని చూస్తే పెగ్గు అయిపోతుంది బ్రో, అసలు నిలదు బ్రో,
కొత్త వాళ్ళని చూస్తే అసలు ఉండదు. సో ఎవరు లేనప్పుడు నిన్ను రానిస్తుంది.
రాణిస్తుంది బ్రో.
ఓకే, హిమాచల్ ఆ ఊర్లో వచ్చేసి మీరు పట్టా అన్నారు కదా, ఏ గుణం చూసి పట్టారు?
అవును బ్రో. నేను ధోని ఆడాడో చూసినాను బ్రో, నాకు ఏది నచ్చలా. ఇలాగా మామ కోడి కావాలి మామ అనేసి మా మామతో కలిసిన, మామ ఇలాగా నాకు కోడి పట్టాలని మామ కావాలి మామ అని. సరే మచ్చా రా అని ఇప్పుడు ఆయన జత, ఆయన దగ్గర ఒక కోడి ఉంది, దాని జతకని దీన్ని బేరం చేసినాడు మామ.
ఎంత ఎంతకైంది బేరం?
పద్నాలుగు వేలకు బేరం చేశాడు బ్రో, రెండు పళ్ళు పైన పద్నాలుగు వేలకు బేరం చేశాడు.
రెండు పళ్ళ మీద.
దాన్ని పద్నాలుగు వేలకు పట్టుకొచ్చినాను, పదివేలు ఇచ్చాను. అది వేరే కొద్ది పర్సనల్ మ్యాటర్ వల్ల
ఓకే, ఓకే, ఏ గుణం చూసి పట్టావు?
ఇది నాకు నచ్చిందని పట్టా బ్రో. ఇది ఫస్ట్ ఆల్రెడీ కొద్ది పర్సనల్ మ్యాటర్ వల్ల పోయింది, మళ్ళీ ముప్పై వేలు ఇచ్చి పట్టినాను బ్రో దీన్ని.
నచ్చు. ఓ, ఇది పొయ్యి పదహైదు పద్నాలుగు వేలు ఇచ్చి పట్టి పొయ్యి మళ్ళీ ముప్పై వేలు ఇచ్చి పట్టినావు, ఇదే కావాలని చెప్పి.
మళ్ళీ ముప్పై వేలు ఇదే కావాలని మళ్ళీ ముప్పై వేలు ఇచ్చి పట్టినా బ్రో.
సో ఎందుకు ఆ రీజన్ ఏమన్నా ఉందా?
నేను దాదాపు ఒక ఇరవై ముప్పై కోళ్ళు చూసినాము, నాకు ఏది నచ్చల. నాకు నచ్చింది మా మామకు నచ్చదు, మా మామకు నచ్చింది నాకు నచ్చదు, మా ఇద్దరికి నచ్చిందంటే ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
మామ మళ్ళీ నాకు నా కోడే నాకు కావాలంటే సరేలా మచ్చా నీకు కావాలంటే ఇప్పుడు మాట్లాడదామని మాట్లాడి పట్టుకొచ్చినాం బ్రో దీన్ని.
ఓకే. సో ఇది చూస్తే ఇది పిట్ట కొంచెం కోతగనం లాగా ఉంటుంది పర్ఫార్మెన్స్. సో ఎక్కడైనా పలకిచ్చిందా బ్రో ఈ ఇన్ని రోజులు?
కంబాల మెట్లో పట్టేశారు బ్రో, పట్టారు బ్రో,
ఓకే, కమ్మాల మెట్లో ఇచ్చింది. సో ఒక్క చోట పలకిచ్చినా కూడా మీ ఎద్దు మీద విశ్వాసం పోలే మీకు?
పోలేదు బ్రో.
ఓకే, అంత బాండింగ్ ఉంది, అంత ఇష్టం.
అవును బ్రో.
అమ్మ ఎవరైనా ఆఫర్స్. సో చూడండి గైస్, మీరే కట్ చేయొద్దు. సో ఏ మాత్రం చెప్పిన మాట ఏంది, దాని పిగ్ అట్లుందనమాట. కొత్త వాళ్ళు చూస్తే ఆ విధంగానే ఉంటుందంట.
So అల్లిలో పట్టుకోబోయేటప్పుడు కూడా సేమ్ ఈ విధంగానే సతాయిస్తూ ఉంటుంది. గైస్ చూసారు కదా, సో మా మాట్లాడుతూ ఉంటేనే కొత్త వాళ్ళు చేసి ఆ విధంగా రంకేస్తుంది అది, అందుకని దూరంగా నుంచి చేస్తున్నాము. ఓకే బ్రో, మీరు ఇన్ని అక్కడ నుంచి పట్టి మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి దీన్ని బాగోగులు ఎట్లా చూసుకుంటారు దానాలు?
బ్రో. నేను వచ్చిన ఒక పది ఇరవై రోజులు చూసుకున్నాను బ్రో. మళ్ళీ మొత్తం మా అమ్మ మా నాన్న చూసుకుంటారు బ్రో.
ఓకే, సో అంటే దానాలు ఏం పెడుతున్నారని?
మా అమ్మ మా నాన్న చూసుకుంటారు బ్రో. ఇది ఉద్దుపట్టు మురుకులు ఫీడ్ వేస్తాం బ్రో, గ్రాసు అన్నీ వేస్తాం బ్రో.
పచ్చ పచ్చగడ్డితో పాటు ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఓకే, ఇంకో ఇంకోటి ఏం మెయిన్ చెప్పాలనేది, ఇన్ని పండగల్లో నీకు Tsunami Express బాగా గుర్తించింది, నీకు పేరు తెచ్చిపెట్టిన పండగ అంటే ఏం చెప్తావు?
చింతలగుంట బ్రో.
Chintalagunta last year two thousand twenty ఫోర్లో జరిగిందా?
అవును bro, అవును బ్రో, చింతలగుంటలో బ్రో.
ఓకే, పలక కట్టారా బ్రో?
తమిళనాడు వాళ్ళకి కట్టాను కానీ తెచ్చింది.
తడికి తెచ్చింది.
అవును బ్రో, తెచ్చింది, బాగా నచ్చింది.
సో అది మీకు బాగా నచ్చింది. సో ఈ సంవత్సరం ఎన్ని పండుగలు వేసింటారా?
కంబాల మిట్ట ఒక పండుగ కట్టాను బ్రో.
ఒక పండుగ వేసారా?
అవును బ్రో.
ఓకే. సో ఇంకోటి బ్రో మెయిన్ చెప్పాలంటే దీన్ని ఆఫర్స్ అంటే ఇది పోయే స్పీడ్కి కానీ ఏదైనా మీకు ముప్పై వేలు ఇచ్చి మళ్ళీ ఇదే కావాలని పట్టినారు కదా, ఈ క్రమంలో మళ్ళీ దీన్ని ఎవరైనా అడిగారా?
అడిగారు, అడిగి యువరాజు రెడ్డి అడిగాడంట, కానీ నేను బ్రో ఇంకెవరు వచ్చి అడిగినా ఇచ్చేదంటే అంతే బ్రో ఇది.
ఓకే, ఇంకా ఇచ్చేదైతే ఉండదు, నీ దగ్గర ఉండాలి. ఓకే ఓకే బ్రో, ఇన్ని రోజులు మీరు చదువుకునే ఏజ్లో ఒక ఆవును బట్టి పశువుల పండుగల్లో వదలాలని అనిపించింది కదా, సో మెయిన్ అలా చదువుకుంటూ దీన్ని పండగ పిచ్చితో ఏదైనా రెండు పాయింట్లు చెప్తారా, ఎందుకు అట్లా పిచ్చి వచ్చింది?
అవును బ్రో. బ్రో నన్ను చిన్నప్పటి నుంచి మా నాన్న పండగలకు తిప్పి అలవాటు చేశాడు బ్రో.
ఓకే
నేను చిన్నప్పటి నుంచే ఇంటికంటే మా నాన్న పిలుచుకెళ్ళి పండగలు చూపించాను నాకు.
ఓకే
మా నాన్న అట్ట ఇది ఆ ఎద్దు ఎట్టు పోతుంది, ఈ ఎద్దు ఎట్టు పోతుంది అని చెప్పిందే మా నాన్న బ్రో. నాకు చిన్నప్పటి నుంచి.
ఓకే, ఎద్దు ఎద్దు పట్టేదాన్ని హెల్ప్ చేసిందంతా కార్తీక్ అన్న అయితే, పండగను అలవాటు చేసింది మీ డాడీ అంటావు.
అవును బ్రో. మా డాడీ నన్ను తోడుకి చిన్నప్పటి నుంచి తోడుకు మీద చూపించినాడు బ్రో.
ఓకే, అప్పుడు చిన్నప్పుడు చూసేటప్పుడు ఎద్దులు బాగా పరిగెత్తా ఉండి మంచి పేరు అరుపులు వస్తా ఉంటే ఆ ఆ మూమెంట్లో ఎద్దును పట్టాలనిపించిందా?
అవును బ్రో, ఇదిలాగా మన పేరు కూడా ఎప్పుడు మైక్లో చెప్పేదని ఒక ఫీలింగ్తో పట్టాను బ్రో.
ఓకే ఓకే, ఈ ఎద్దు పేరు మామూలుగా మీరు మైక్లో అనౌన్స్ చేసేటప్పుడు యాజ్ it is ఏమని చెప్తారా?
కిల్లర్ బాలు నా పేరే చెప్తాను,
కిల్లర్ బాలు ఎద్దు Tsunami Express వస్తుంది, killer Balu అంటారు, Fire boys.
కిల్లర్ బాలు అంటే అంతే bro, fire boys bro. అవును బ్రో,
సో మీ ఫైర్ బాయ్స్ గ్రూప్ చాలా విన్నాను, సో చాలా ఉన్నాయి కదా.
అవును బ్రో, అవును బ్రో.
ఇంకోటి బ్రో, ఫైనల్గా మీ ఎద్దు గురించి ఇప్పుడు ఇన్ని రోజులు మేపి ఇన్ని రోజులు పండుగలు వదిలే క్రమంలో నిన్ను ఎక్కడైనా ఇబ్బంది పెట్టిందా?
నన్ను ఎక్కడ ఇబ్బంది పెట్టలే బ్రో, పెట్టలే బ్రో.
ఇబ్బంది ఏం పెట్టలేదు. సో ఇవన్నీ అంటే జనాలు వేరే వాళ్ళు వస్తేనే ఈ విధంగా ఉంటుంది, మామూలు టైంలో బాగుంటుంది.
మామూలు టైంలో గుమ్మున ఉంటుంది బ్రో.
ఓకే, పండగ అయిపోయిన తర్వాత కూడా మొత్తం దొరికేస్తుందా?
మళ్ళీ అల్లికి పక్క మా అన్నోళ్ళు మా వాళ్ళు వీళ్ళు ఉండి దారం పెట్టి కట్టేస్తారు బ్రో.
ఓకే, సో ఫైనల్గా మీ Tsunami Express గురించి కొంచెం గర్వంగా చెప్పాలంటే ఏం చెప్తారు మా ఆడియన్స్కి?
నా ఎద్దు అంటే నాకు ఒక అభిమానం బ్రో. నా ఎద్దు అంటే ఒక అల్లిలో జనాల పెగ్గ దేని మీద ఒక రాజులాగా ఉంటుంది బ్రో చూసేదానికి నా ఎద్దు అంటే.
ఓకే, చూసే పట్టుకోమేటప్పుడు కొంచెం తలకాయ ఎత్తుకునేలాగానే చేస్తుందని నీ ఫీలింగ్.
అవును బ్రో, అవును బ్రో. నన్ను తలకాయ దించేలా నాకు పేరు తెచ్చింది అదే బ్రో, కిల్లర్ బాలు అని.
ఓకే, కిల్లర్ బాలు అనేది ఆ సునామీ ఎక్స్ప్రెస్ గుర్తించినారు.
నేను అదే బ్రో, నేను Jallikattu తెలియని వయసులో అది నాకు అందరిని నన్ను పరిచయం చేయించింది బ్రో, కిల్లర్ బాలు అంటే.
ఓకే, ఇప్పుడు మీ ఏజ్ బ్రో?
నా age eighteen running bro.
Eighteen.
అవును బ్రో, అవును బ్రో,
Eighteen ముందే మీకు పేరు తెచ్చిందంటే కిల్లర్ బాలు అని పేరు పైకి ఎత్తిందంటే ఈ ఎద్దే అని చెప్తారు కాబట్టి అభిమానం బాగుంది.
ఇదే బ్రో. అవును బ్రో,
ఓకే, మీ డాడీ వాళ్ళు కూడా బాగా చూసుకుంటూ ఉంటారు, ఆయన మాటలు రెండు మాటలు తెలుసుకుందాం.
అవును చూసుకుంటాము.
వాళ్ళ డాడీ అంట కిల్లర్ బాలు వాళ్ళ డాడీ, ఆయన మాటలు కూడా వాళ్ళ ఎద్దు గురించి రెండు మాటలు తెలుసుకుందాం. చెప్పండి మీ ఎద్దు గురించి.
మా ఎద్దు గురించి మా ఎద్దు ఎవరిని రానిది మమ్మల్ని తప్ప. నేను నా భార్య మేము నీళ్ళు తాపుతాము. ఇంకెవరిని దరిదాపు నా కొడుకుంటే తాపుతాడు. ఆయన అన్న పని పోయినప్పుడు మేము ఉంటాం దగ్గర, ఇంకెవరు లేదు.
సో మీ అబ్బాయి ఏం చెప్పారంటే కిల్లర్ బాల్ అని ఒకప్పుడు నా ఎవరికి తెలియదు, మా ఊరు వరకే తెలుసు. ఈ ఎద్దు వల్ల నలుగురిలో ఇప్పుడు పేరు వచ్చింది, అంటే పోయిన చోట గుర్తుపడుతున్నారు అన్నారు. సో దానివల్ల మీకు ప్రౌడ్గా ఉందా? ఏ అంటే మీకు ఏ ఎట్లా అనిపిస్తుంది రెండు మాటలు?
ఎట్లా అనిపిస్తాం, మన కొడుకు పది మంది పోతా అంటే కొంచెం గర్వపడతాం అంతేగాని ఇదన్నాం కదా.
ఓకే, ఆ గుర్తొచ్చింది కదా, అది ఎట్టుంది ఫీలింగ్ మీకు?
మన కొడుకు బాగుండి పది మందిలో పోతున్నాడు అంటే మన కొడుకు మన కొడుకు పది మంది పేరు వచ్చింటే నాకు ఆ గర్వే కదా.
ఓకే, మీరు ఏదైతే అలవాటు చేశారో పండగలకు పిలుచుకొని పోయి దాని అనుభవంతో ఒక ఎద్దుని కొన్నారు, పెట్టిన రూపాయికంతా మీకు బాగా హ్యాపీ ఇచ్చిందా?
ఏ ఇబ్బంది లేదు మాకు, ఏ ఇబ్బంది చేయలేదు మాకు.
ఓకే,
ఆ డబ్బు మాకు అవసరం కూడా లేదు, అదే మాకు సార్
డబ్బని కాదు, సో పేరు తెప్పించింది, మీకంటూ గుర్తింపు ఇచ్చింది కాబట్టి సో ఎద్దునైతే మీ దగ్గర పెట్టుకుంటారు.
గుర్తింపు ఇచ్చింది. మా దగ్గరనే పెట్టుకుంటాం మేము, దీన్ని అమ్మేదంటూ కుదరదు.
సో గైస్ విన్నారు కదా ఇది. సో ఫైనల్గా బాలు, మీ ఎద్దు గురించి ఆడియన్స్కి ఇంకా రాబోయే పండుగల్లో కానీ ఇంకా జరగబోయే పండుగల్లో వేస్తారు కదా, సో ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పు.
రెండు వేల ఇరవై ఆరు శానం బట్ల కంబ్యాక్ ఇస్తాం బ్రో. కంబాల మెట్ల పట్టారు, ఆ కంబ్యాక్ శానం బట్టలు ఇస్తాం బ్రో.
ఓకే, శానం బట్టలో పట్టిన తర్వాత కూడా మీకు బాధ లేదు. సో ఇంకా ముందుకొచ్చి నా ఎద్దును వదులుతాను కంబ శానం బట్టలో పట్టుకోండి అనే ఛాలెంజ్ అయితే ఉంది.
నాకు బాధ లేదు చూద్దాం అని ఛాలెంజ్తోనే ఉన్నాం బ్రో.
సో అది మీ ఎద్దు మీద ఉన్న విశ్వాసం, నమ్మకం కావచ్చు.
అవును బ్రో, అవును బ్రో,
ఓకే బ్రో, ఫైనల్గా మీ ఎద్దు గురించి చెప్పాలంటే సో శానం బట్టలు ఇది కంబాల మెట్లో పట్టేసినా కూడా మీ ఎద్దు మీద మీ కాన్ఫిడెన్స్ పోలేదు.
అవును బ్రో.
రెండు వేల ఇరవై ఆరు కంబ్యాక్ ఇస్తామంటున్నారు కదా, సో ఆ కంబ్యాక్ ఇవ్వడానికి మెయిన్ మీ కాన్ఫిడెన్స్ మీ ఎద్దు మీద ఏముంది?
Fire boys team bro. ఏం చేయ ఈ పింగ ఈ పండగ పడేసి ఇంకొక పండగ పోతుంది, ఆ పండగలో దేనికి పోదు చూద్దాం, ఎందుకు పోదు ఒక పండగలో పట్టి.
ఓకే ఓకే, సో మీ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్ మీ ఫైర్ బాయ్స్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళ సహకారంతో మళ్ళీ కంబ్యాక్ అయితే ఇస్తారు.
అవును బ్రో, కంబ్యాక్ ఇస్తా బ్రో.
సో గైస్ ఇది కదా విన్నారు, ఒక్క పండుగలో వదిలే పట్టేసినంత మాత్రం ఎద్దు మీద విశ్వాసం ఏం కోల్పోలేదు. సో ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కంబ్యాక్ ఇస్తామంట శానం బట్టలతో. సో ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే, ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you bro.
Okay, thanks.